Hi friends, welcome to A V S YouTube vlogs. ఈరోజైతే మీకు నేను ఎంతో రుచికరమైన చక్కటి నువ్వుల ఉండలైతే తయారీ విధానం మీకైతే నేను ఈరోజైతే చేసి చూపించబోతున్నాను. ఈ నువ్వులుండలైతే చాలా స్పెషల్ అండి. ఈ నువ్వులుండలు ఈ ఆడవాళ్ళకైతే చాలా మంచిది తినడం వల్ల. ఎముకలు బలహీనంగా ఉన్న వాళ్ళకి, నడువు నొప్పి ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ నువ్వులుండలు ఈ విధంగా తయారు చేసుకొని తిన్నామనుకోండి చాలా మంచిదండి. మీరు కూడా నేను ఏ విధంగా తయారు చేస్తానో అదే విధంగా మీరు కూడా అయితే ఈ విధంగా తయారు చేసి చేసుకొని అయితే తినండి. ఇవి అయితే చాలా సూపర్గా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. అదేవిధంగా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. చూడండి, నేనైతే ముందుగా ఈ నువ్వుల్ని బాగా కడిగేసి ఎండలో ఆరబెట్టేసుకొని వీటిని కొంచెం ఎర్రదోరగా, ఎక్కువ వేపకుండా ఎర్రదోరగా అయితే ఈ విధంగా అయితే వేపుకున్నాను. చూడండి, ఈ విధంగా వేపుకోవాలి. ఎక్కువ వేపుకున్నాం అనుకోండి మాడిపోతాయి, మాడిపోయినాయి అనుకోండి చేదొస్తాయి. అందువల్ల ఈ విధంగా వేపుకోవాలి. అందులోకి తగినంత ఇదండి బెల్లం అయితే ఈ విధంగా దంచి పెట్టేసుకున్నాను. మనకు రుచికి సరిపడా బెల్లం అయితే ఈ విధంగా ఒక బౌల్లో తీసుకున్నాను. అందులోకి ఒక చిన్న కప్పు నిండా వేయించిన శనగగుండ్లు, వేయించిన వేరుశనగ పప్పు చూడండి ఈ విధంగా వేయించుకోవాలి. అందులోకి కొంచెం పుట్నాలు, మా సైడ్ అయితే మంచి పప్పులు అంటారు వీటిని. ఈ విధంగా ఇది ఒక చిన్న కప్పు. అందులోకి ఒక నాలుగు కానీ ఐదు కానీ ఏలకాయలు ఈ విధంగా అయితే పొడి చేసి పెట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని అన్నిటినీ కలిపేసి మనము ఒకసారి మిక్సీలో అయితే వేసేసుకోవాలి. నేను వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే నేను మిక్సీలో వేసుకున్నాను. ఈ విధంగా అయితే వచ్చింది పొడి. వీటిని మనమైతే చిన్న చిన్న ఉండలుగా అయితే కట్టేసుకుందాం. ఇబ్బా ఈ లడ్లు అయితే అండి చాలా సూపర్గా ఉంటాయి. ఇబ్బా నాకు స్మెల్ చూస్తుంటేనే నోరూరిపోతుంది. నేనైతే ఈ విధంగా అయితే ఉండలు కట్టేసుకొని చూడండి ఈ విధంగా అయితే ఉండలు కట్టేసుకున్నాను. ఈ నువ్వులు ఉండలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆడవాళ్ళకి, ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ఆడవాళ్ళే కాదు, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు సాయంత్రం వచ్చినప్పుడు స్నాక్స్ అడుగుతారు కదా, ఆ స్నాక్స్ బదులు ఈ విధంగా నువ్వులుండలు చేసి వాళ్ళకి పెట్టామనుకోండి, ఆ చిన్నపిల్లలకు కూడా ఎముకలకి బలంగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే మనం తయారు చేసుకోవాలి. ఈ విధంగా త మీకు కానీ నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చూడండి, ఎంతో రుచికరమైన నువ్వులుండలు అయితే రెడీ అయిపోయినాయి.
రండి ఫ్రెండ్స్, మీరు కూడా అందరం కలిసి తిన్నాము. నువ్వులుండలు అయితే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి, రుచి కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. రోజుకి పొద్దున్నే ఒకటి, సాయంత్రం ఒకటి చొప్పున తిన్నామనుకోండి, మన ఎముకలు బలంగా ఉంటాయి. ఆడవాళ్ళకి ఎక్కువగా థర్టీ ఫైవ్ అట్లాగా వచ్చినప్పుడు వాళ్ళకి నడుము నొప్పి వస్తూ ఉంటుంది కదా, ఆ నడుము నొప్పి వచ్చిన వాళ్ళైతే వీటిని రెగ్యులర్గా యూస్ చేసామనుకోండి నడుము నొప్పి తగ్గుతుంది. మరియు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి కదా, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, అవి ఉన్నవారు కూడా వీటిని తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.